హాయ్ అండి, ఈరోజు నేను సొరకాయ అప్పలు ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి compulsary try చేయండి, అంత బాగుంటుందండి రెసిపీ అయితే. దానికోసం అయితే ముందుగా మనం లేత సొరకాయ తీసుకోవాలి. మరి అది కాదు, మరీ ముదురు కాదండి, మీడియంగా ఉండేటట్టు చూసి తీసుకోవాలి. తర్వాత పొట్టు తీసేసి మనం ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకున్న దాన్ని మనం మెజర్ చేసుకుని చూసుకుంటే మనకు ఏ కప్తో ఎన్ని కప్స్ వెళ్తాయి దాన్ని బట్టి మనం పిండి కూడా అంతే వేసుకోవాలి.
మిక్సీ జార్లో
కాబట్టి అయితే చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తురుముకున్న దాంట్లోకి అది ఆనియన్, జీలకర్ర, నువ్వులు, సాల్ట్ వేసుకొని, అలానే ఇప్పుడు ఒక కప్పు తురుముకైతే ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని మనం పూరి ప్రెషర్ ఉంటే దాని మీద ఒక ప్లాస్టిక్ కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ పెట్టి ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం తిక్కుగానే ఉండాలండి, మరి పలుచగా చేసుకుంటే మనకు అది సరిగా ఊడదు. ఇలా తర్వాత వేడి అయిపోయిన నూనెలో అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు రెసిపీ ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. మనం పూరి ప్రెషర్ లేకపోతే ఇలా కవర్ మీద డైరెక్ట్ ఫింగర్స్ కూడా చేసుకోవచ్చు. సో టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.